సార్ మీ పేరు?
ఏలూరు సూర్యనారాయణ,
ఏలూరు సూర్యనారాయణ గారు. ఏ ఊరు సార్?
పమ్మి, ముదిగొండ మండలం,
పమ్మి గ్రామం, ముదిగొండ మండలం. ఏ రకం వేశారు మీరు?
Bharati seed
Bharati seed. ఏ రకం దాని పేరు?
మూడు తొమ్మిదిలు
భారతి మూడు తొమ్మిదిలు. మొలక శాతం ఎలా ఉంది భారతి మూడు తొమ్మిదిలు?
బాగా వచ్చింది.
బాగొచ్చింది. ఎదుగుదల ఎలా ఉంది పైరు?
తెలుగుదల సరిపోనుంది, సరిపోను.
సరిపోనుంది. కర్ర సైజు ఎలా ఉంది?
కర్ర లావు, మొదలు లావు ఉంది, దొరకతుంది, కొంత సన్నంగా ఉంది.
దృఢత్వంగా ఉందా?
ఐదో గలుపు మీద కంకేసింది.
కండేసింది. చివరి దాకా గింజలు వచ్చినాయా లేదంటే బండి వదిలేసిందా?
చివరి కళ్ళు వచ్చినాయి, చివరి కళ్ళు వచ్చింది.
చివరి దాకా గింజలు వచ్చినాయి. కర్ర సైజు ఏమన్నా తులి పడ్డదా?
కర్ర లావే ఉంది, ఏం రాలేదు అసలు.
గాలి దుమ్ములకి ఏమైనా కింద పడ్డదా?
ఇరిసిన దాకా నిలబడే ఉంది, నిలబడే.
ఇరిసిందా నిలబడ్డది. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
మొత్తం ఆరు ఎకరాలు వేసినారు.
ఆరు ఎకరాలు వేశారు. ఈ మూడు తొమ్మిదిలో ఎంత పెట్టారు?
ఈ పాత దగ్గర రెండు ఎకరాలు పెట్టి
పాతి తక్కువ రెండు ఎకరాలు పెట్టారు. ఎంత దిగుబడి వచ్చింది మీకు?
ఎనభై నాలుగు వచ్చింది, ఎనభై నాలుగు వచ్చింది, ఎనభై నాలుగు వచ్చింది,
ఎనభై నాలుగు క్వింటాలు వచ్చింది. పాతి తక్కువ రెండు ఎకరాలు ఎనభై నాలుగు క్వింటాలు వచ్చింది. అంటే ఎకరానికి నలభై ఎనిమిది క్వింటాలు చొప్పున వచ్చింది.
నలభై ఎనిమిది చొప్పున వచ్చింది.
అంతేనా?
అంతే.
అంతే వచ్చిందా? మేము అబద్ధం చెప్తా, మీరు
ఏ అబద్ధం ఆడాల్సిన పని ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి వేస్తాను నేను మొక్కజొన్న.
ఎప్పుడైనా ఆ పొలం అంత దిగుబడి వచ్చిందా?
అంటే ఫస్ట్ గతంలో వచ్చింది, కానీ ఇప్పుడు
ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చిందా ఆ దిగుబడి మీకు?
పది పదిహేను సంవత్సరాల కింద వచ్చింది.
పది పదిహేను సంవత్సరాల క్రితం వచ్చిన దిగుబడి మళ్ళీ ఇవాళ వచ్చింది.
ఇప్పుడు వచ్చింది.
పర్లేదంట విత్తనం.
పర్వాలేదు,
ఇప్పుడు మీరు వచ్చే సంవత్సరం ఎన్ని ఎకరాలు పెట్టదలుచుకున్నారు ఈ విత్తనాన్ని?
ఆరు ఎకరాలు వేద్దాం, పర్వాలేదు.
ఆరు ఎకరాలు ఇదే. ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన ఏంది, సలహా?
అలా ఏముంది, అందరికీ నలుగురు చెప్పుకుంటాం, ఒకళ్ళకి ఒకళ్ళు మంచి దిగుబడి వస్తుంది. గాలికి కింద పడకుండా చెప్పుకోవచ్చు.
ఇంకో నలుగురు చెప్పుకోవచ్చా విత్తనాన్ని?
గాలికి కింద పడకుండా ఉంటుంది, కూలీల ఖర్చు తగ్గుద్ది. ఇరటం కూడా పది కూళ్ళతోనే అయిపోయింది ఇరటం.
ఈ మన బస్తాలు కూడా.
రైతులందరూ వేసుకోవచ్చండి విత్తనం ధైర్యంగా.
వేసుకోవచ్చు.